నటుడు కళ్యాణ్ దేవ్ అంటే అంతగా ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ చిరంజీవి చిన్న కూతురు మాజీ భర్త కళ్యాణ్ దేవ్ అంటే మాత్రం అందరికీ తెలిసే ఉంటుంది. అయితే వీళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు మాత్రం కళ్యాణ్ దేవ్కి సినిమా అవకాశాలు వాటంతట అవే వెతుక్కుంటూ వచ్చాయి. కానీ ఎప్పుడైతే విడిపోయారో ఇంకా సినిమాలకి అయితే కళ్యాణ్ దేవ్ దూరం అయిపోయాడనే చెప్పవచ్చు. దీనంతటికీ కారణం megha ఫ్యామిలీయే అంటూ చాలామంది కళ్యాణ్ దేవ్ని సపోర్ట్ చేసే వాళ్ళైతే గట్టిగా ఖండించారనే చెప్పవచ్చు. భార్య శ్రీజతో అయితే విడిపోయిన తర్వాత కళ్యాణ్ దేవ్ మాత్రం తన కూతురిని అయితే కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాడు. ప్రతి పండగని తన కూతురితో అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాడనే చెప్పవచ్చు. ఈ మధ్య కాలంలో కళ్యాణ్ దేవ్ పెట్టిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్గా మారిన విషయం అందరికీ తెలిసిందే. తన కూతురు వారానికి ఒకరోజు మాత్రమే తన దగ్గర ఉంటుందని, ఆ ఒక్కరోజు కోసం తాను ఎంతగానో వేచి చూస్తాడనేసి, తను వచ్చిన రోజు మాత్రం తనతోనే మొత్తం గడుపుతూ తనతో ఆనందాన్ని అయితే పంచుకుంటాను అనేసి కళ్యాణ్ దేవ్ అయితే ఎమోషనల్ పోస్ట్ అయితే పెట్టడం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ పోస్ట్కి చాలామంది కళ్యాణ్ దేవ్ని అయితే సపోర్ట్ చేశారనే చెప్పవచ్చు. అసలు మీ ఇద్దరు ఎందుకు విడిపోయారు అంటూ కూడా కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. కానీ కళ్యాణ్ దేవ్ అయితే దేనికి రియాక్ట్ అయితే అవ్వలేదు. అయితే ప్రతి పండుగని తన కూతురితో సెలబ్రేషన్ చేసుకోవడం కళ్యాణ్ దేవ్కి అయితే అలవాటుగా మారిపోయింది. అయితే ఇటీవల దివాళీ సందర్భంగా కూడా తన కూతురితో దివాళీ సెలబ్రేషన్స్ని అయితే చాలా గ్రాండ్గా జరుపుకొని కొన్ని ఫొటోస్ని అయితే తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన ఫ్యాన్స్తో అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఆ ఫొటోస్ని చూసి చాలామంది అయితే ఇద్దరు చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు, మీరు ఎప్పుడు ఇలానే ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉండాలి అంటూ ఇంకా కళ్యాణ్ దేవ్కి అయితే దివాళీ సెలబ్రేషన్ విషెస్ అయితే చెప్పడం జరిగింది. మరి కళ్యాణ్ దేవ్ షేర్ చేసిన ఫొటోస్ అయితే ఈ వీడియోలో మీకోసం చూసేసేయండి. Bye bye.